ఇప్పుడు మనం vulvodynia యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. నార్మల్గా ఈ లక్షణాలు తెలుసుకోవడం వల్ల మనం ముందుగా ఆ కండిషన్ అంటే ఏమిటి, అలాగే అవేర్నెస్ కానీ ప్రాపర్ డయాగ్నోసిస్ కానీ మేనేజ్మెంట్ కానీ చేసుకోగలుగుతాం. ముందుగా మనం ఈ vulvodynia కండిషన్ లో పెయిన్ అనేది కామన్ గా చూస్తుంటాం. పెయిన్ అంటే ఎలా ఉంటుందంటే చాలా మంది ఆడవాళ్ళు మంటగా ఉంది, అలాగే లాగినట్టు ఉంది, కుచ్చినట్టు ఉంది. కొంతమంది ఎలా చెప్తుంటారంటే పుండులాగా అనిపిస్తుంది అక్కడ, అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పుండులాగా అనిపిస్తుంది, అలాగే మంటగా అనిపిస్తుంది, పచ్చిగా అనిపిస్తుంది అని చాలా మంది చెప్తుంటారు. ఇవన్నీ vulvodynia యొక్క పెయిన్ లో ఒక రకాలు. అంటే కొంతమంది ఆడవాళ్ళు బర్నింగ్ పెయిన్ ఉండొచ్చు, కొంతమందిలో పుండుగా ఉండొచ్చు, రానెస్ గా ఉండొచ్చు, అలాగే కొంతమంది లాగినట్టు థ్రాబింగ్ సెన్సేషన్ అంటాం, అలాగే ఇరిటేషన్ గా, డిస్కంఫర్ట్ గా ఇలా చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా పెయిన్ అనేది లోకలైజ్డ్ గా ఉంటుంది, జనరలైజ్డ్ గా ఉంటుంది. లోకలైజ్డ్ అంటే మొత్తం యోని రీజన్ లో మొత్తం పెయిన్ గా ఉంటుంది, దాన్ని మనం జనరలైజ్డ్ అంటాం. లోకలైజ్డ్ అంటే వెస్టిబుల్ పార్ట్ మాత్రమే, లేదంటే క్లైటోరిస్ పార్ట్ కానీ ఏదైనా ఒక పార్ట్ లో మాత్రం పెయిన్ గా ఫీల్ అవుతుంటారు. అంటే పెయిన్ లో కూడా ఇలాంటి రకాలు ఉంటాయి. అలాగే పెయిన్ కూడా మనం లోకలైజ్డ్ గా ఉండొచ్చు, లేదంటే జనరలైజ్డ్ గా పెయిన్ అనేది ఉంటుంది. నార్మల్ గా ఈ పెయిన్ అనేది ఎప్పుడు ఎక్కువ అవుతుందంటే సెక్షువల్ టైంలో కానీ సెక్షువల్ ఇంటర్ కోర్స్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్ గా చాలా మంది సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతుంటారు. అలాగే చాలా మందిలో ఇంటర్ కోర్స్ అనేది డిఫికల్ట్ గా ఉంటుంది, అంటే చాలా వరకు జరగడం ఇబ్బందిగా అనిపిస్తుంటది. అలాంటి టైంలో ఇంకా మనం పీరియడ్ టైంలో టాంపన్స్ యూజ్ చేయడం అంటే ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల, అలాగే కంటిన్యూగా కూర్చోవడం వల్ల, ఇంకా ఎక్సర్సైజ్ లైక్ సైక్లింగ్ చేయడం వల్ల కానీ, లేదంటే రెగ్యులర్ యాక్టివిటీస్ చేయడం వల్ల కానీ, ఇలాంటి కండిషన్ అన్నిటికీ మనం పెయిన్ఫుల్ గా అనిపిస్తుంటుంది. అంటే నార్మల్ గా డైలీగా ప్రతి ఆడవాళ్ళు చేసే పని మనకు vulvodynia కండిషన్ లో పెయిన్ఫుల్ గా కనిపిస్తుంది. అంటే సింపుల్ యాక్టివిటీస్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే no visible signs. No visible signs ఎందుకన్నామంటే examine చేసినప్పుడు ఈ vulvodynia కండిషన్ లో ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఎలాంటి అల్సర్స్ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, ఏదన్నా దెబ్బ తగలడం కానీ, ట్రామాటిక్ రీజన్స్ అంటే ఎలాంటి కండిషన్స్ అంటే కనిపించవు, మొత్తం నార్మల్ గా కనిపిస్తుంది. ఇంత నార్మల్ గా కనిపించినా కూడా పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఈ vulvodynia కండిషన్ అనేది ఎలాంటి కాజ్ వల్ల అంటే ఇన్ఫెక్షన్ వల్ల రాదు. అలాగే పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తడం జరుగుతుంది. నార్మల్ గా ఈ vulvodynia కండిషన్ అనేది చాలా మందిలో ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే డైలీ యాక్టివిటీస్ ని అఫెక్ట్ చేయడమే కాకుండా ఎమోషనల్ కూడా డిస్టర్బెన్స్ కలిగిస్తుంది. ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఎలా ఉంటుందంటే చాలా మంది కంటిన్యూగా పెయిన్ ఉండడం వల్ల డిప్రెషన్ వెళ్ళడం కానీ, సాడ్ గా ఫీల్ అవ్వడం కానీ, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడం కానీ, అలాగే వాళ్ళకి షైగా ఫీల్ అయ్యి లోగా ఫీల్ అవుతుంటారు చాలా మంది. అంటే కంటిన్యూగా పెయిన్ ఉండడం వల్ల సైకలాజికల్ ఎఫెక్ట్ జరిగి వాళ్ళలో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. అంటే vulvodynia మనం ట్రీట్ చేయాలంటే పెయిన్ మాత్రమే రిలీవ్ చేయడమే కాకుండా ఎమోషనల్ డిస్టర్బెన్స్ కూడా మనం క్లియర్ గా రిమూవ్ చేయడం మనకు చాలా వరకు మంచిది. ఇదంతా vulvodynia యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్. ఇలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ మనం తెలుసుకోవడం వల్ల జాగ్రత్త పడడం జరుగుతుంది. అంటే ఆ కండిషన్ మనం ఎర్లీగా డయాగ్నోసిస్ జరిగి ఎర్లీగా తెలుసుకొని ప్రాపర్ ట్రీట్మెంట్ అలాగే మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఇలాగ చేయడం వల్ల మనం కాంప్లికేషన్స్ రాకుండా ఫిజికల్ క్వాలిటీని, ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఈ vulvodynia కండిషన్ తో బాధపడుతున్నట్టయితే fidicus homeopathy బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే what do you get from Fidicus homeopathy అంటే మామూలుగా ఒక కేస్ సక్సెస్ అనేది 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్, రెండు వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్. నార్మల్గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, నాలెడ్జ్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే Fidicus homeopathy drug device produce చేసిన టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది. టాప్ క్వాలిటీ మెడిసిన్స్ అంటే ఏ సెగ్మెంట్ లో అయితే ఫార్మస్యూటికల్ కంపెనీస్ లో బెస్ట్ గా ఉంటుందో ఆ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy the first homeopathy using latest technology and artificial intelligence. అంటే ట్రీట్మెంట్ ఆప్షన్లో ఈ లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం కానీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది, అలాగే బెటర్గా జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. నార్మల్గా Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation అంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైతే మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత కేసు డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక ఈ vulvodyniaతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ vulvodyniaకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే డౌట్స్ ఏమైనా ఉన్నా అలాగే ఆ డిసీజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం కేటాయించి అలాగే వాళ్ళకి యూనిక్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమన్నా, అలాగే హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for safe, effective and long lasting life. మీరు కనుక vulvodyniaతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy is the best option for safe, long lasting life.
Fidicus Homeopathy.